వైసీపీ హయాంలో సహజ వనరులను కొల్లగొట్టారు. గుంటూరు జిల్లాలో నిబంధనలు ఉల్లంఘించి పెద్ద ఎత్తున గ్రావెల్ తరలించినట్లు భూగర్భ గనుల శాఖ అధికారులు తేల్చారు. అడ్డగోలుగా జరిపిన తవ్వకాలతో పర్యావరణానికి తీవ్ర నష్టం వాటిల్లినట్లు అధికారులు తమ నివేదికలో పేర్కొన్నారు. అధికారం అండతో వైసీపీ నేతలు ఎంతగా చెలరేగిపోయారో ఈ నివేదిక ద్వారా స్పష్టమవుతోంది.
గత ప్రభుత్వ హయాంలో కొండలు గుట్టలు కరిగిపోయాయి. ప్రభుత్వ భూమి కనిపిస్తే చాలు కబ్జా చేయడమో లేక మట్టి తవ్వి తరలించడమో చేసేవారు. ముఖ్యంగా గుంటూరు పరిసర ప్రాంతాల్లో మట్టి మాఫియా మరింత రెచ్చిపోయింది. చేబ్రోలు మండలంలో నాణ్యమైన గ్రావెల్ లభిస్తుండటంతో నియోజకవర్గ నేత అండదండలతో వైసీపీ నేతలు ఇష్టారాజ్యంగా తవ్వకాలు చేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఇక్కడి నుంచే మట్టి తరలించారు. గోరంత అనుమతులు తీసుకుని కొండంత తవ్వకాలు జరిపారు. పర్యావరణానికి తూట్లు పొడిచి సొంత జేబులు నింపుకున్నారు. అక్రమ మట్టి తవ్వకాలపై స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించినా వైసీపీ నేతలు లెక్క చేయలేదు. మట్టి మాఫియాకు వ్యతిరేకంగా టీడీపీ నేత ధూళిపాళ్ల నరేంద్ర గట్టిగా పోరాడారు. ఆయన స్వయంగా మట్టి క్వారీల్లోకి వెళ్లి మరీ నిద్రించారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు భూగర్భ గనుల శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి నివేదిక రూపొందించారు. 2020 నుంచి 2022 వరకు జరిగిన అక్రమ తవ్వకాలను ఈ నివేదికలో పొందుపరిచారు. వీరనాయకునిపాలెం, షేకూరు గ్రామాల పరిధిలో లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి అక్రమంగా తవ్వి తరలించినట్లు అధికారుల బృందం గుర్తించింది. అయితే వైసీపీ ప్రభుత్వం నివేదికను తొక్కిపెట్టింది. కేవలం 2 గ్రామాల్లోనే ఈ స్థాయిలో అక్రమ తవ్వకాలు జరిగితే మిగతా ప్రాంతాలను పరిశీలిస్తే దోపిడీ తీవ్రత ఏ స్థాయిలో జరిగిందో బయటకు వస్తుందని స్థానికులు అంటున్నారు.
గత ఎమ్మెల్యే కిలారి వెంకట రోసయ్య ఆయన ఆధ్వర్యంలో కొంతమంది మనుషులను పెట్టేసి భయంకరంగా తవ్విచ్చేశారు సార్. ఈ భూములు పనికి రాకుండా మాకెవరికి జీవనాధారం లేకుండా మమ్మల్ని సర్వనాశనం చేసిన వ్యక్తుల్లో తొలి వ్యక్తి అండి ఆ కిలారి వెంకట రోసయ్య. తవ్వకాలు అడ్డుకుంటుంటే అడ్డుకున్న వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి కొడుతున్నారు సార్.
మాకు అరెకరం భూమి ఇచ్చారండి. దానిలో తవ్వుతున్నారండి. తవ్వుతుంటే మాకు తవ్వొద్దని చెప్పి అడ్డం తగలండి. అడ్డం తగిలితే మా ఆయన కూడా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. పోలీస్ స్టేషన్లో పెడితే ఎందుకు పెట్టారు, ఎట్ట చేశారంటే, మీరు ఈ పొలాలు మీయి కాదు, గవర్నమెంట్ మైనింగ్ వాళ్ళ దగ్గర మేము అడ్రస్ తీసుకొని తవ్వుతామని చెప్పారండి.
80 అడుగులు 100 అడుగులు లోతున మా ఎస్సీలకి ఇచ్చిన ప్యాట్ల్లో మొత్తం దుర్వినియోగం చేశారు. అసలు ఏమి మాకు రోడ్లు అట్నే ఆగమైపోయింది. కోరి ఊరు అంతా తోమి మమ్మల్ని బాగా రోసీ గారు ఇబ్బంది పెట్టి యమ బాధ పెట్టారండి అసలు.
అక్రమార్కులకు అప్పటి ప్రభుత్వ పెద్దలు కొమ్ముకాయడంతో వారిపై చర్యలు తీసుకునేందుకు గనుల శాఖ అధికారులు భయపడ్డారు. కేవలం నామమాత్రపు జరిమానాలతో సరిపెట్టారు. 2019 నుంచి 2022 మధ్య అక్రమంగా గ్రావెల్ తవ్వి తరలించే వారి నుంచి 1,10,00,000 జరిమానా వసూలు చేయగా ఇవన్నీ ఓవర్లోడ్, టార్పాలిన్ కప్పకుండా రవాణా చేసినందుకు విధించిన జరిమానాలే తప్ప అక్రమంగా మట్టి తవ్వకాలు చేసిన విషయంపై మాత్రం చర్యలు తీసుకోలేకపోయారు. నలుగురు వ్యక్తుల కనుసన్నల్లోనే ఈ అక్రమ దందా సాగినట్లు గనుల శాఖ నివేదికలో తేల్చింది. మొత్తం 29 మంది నిబంధనలకు విరుద్ధంగా మట్టి తరలింపు చేపట్టారని గుర్తించింది. మొత్తం 3,55,109 క్యూబిక్ మీటర్ల మట్టి తరలించారని, శేకూరులో 30 నుంచి 35 అడుగుల లోతున తవ్వకాలు జరిపినట్లు గుర్తించారు. అక్రమ తవ్వకాలు జరిపిన వారికి ఇప్పుడు నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోవడానికి గనుల శాఖ అధికారులు సిద్ధమవుతున్నారు. కొందరికి జరిమానా చెల్లించాలని డిమాండ్ నోటీసులు జారీ చేశారు. అప్పట్లో ఆందోళన చేసిన వారిపైనే ఎదురు కేసులు పెట్టారని గ్రామస్తులు గుర్తు చేశారు.
అది ఒక లిమిట్ లేదు పొలం తవ్వటం. ఆ ఇష్టం వచ్చినట్టుగా 100 మీటర్లు దాదాపు 100 అడుగులు లోతు పెట్టి తవ్వారు. దాన్ని కబ్జా చేసుకుని రైతులకి మన సపోటా తోట పంటల గింటలు ఉన్న పొలాల మొత్తాన్ని కబ్జా చేసుకుని కూతిగా ఉంటే గ్రామంలోది పంచాయతీ గవర్నమెంట్ భూమి కాడ కబ్జా చేసుకుని తోమేసి విపరీతంగా లాభం చేసుకుంటున్నారు.
మాకు ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కోరీలు పెట్టేసి దాదాపు 70, 80, 100 అడుగుల దాకా మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి ఇవన్నీ చేశారండి. ఇవన్నీ నీకెంత నాకెంత అనే పాలసీలో వాళ్ళు వచ్చేసారు. దీని గురించి ఇంకొకటి ఏంటంటే ప్రతి దాంట్లో అవినీతిమయం, ఎక్కడా కూడా అవినీతి లేదు అనుకోవడానికి లేకుండా ఈ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ప్రజలను బాగా ఇబ్బంది పెట్టింది. దాని మూలాన ఏంటంటే ఎవరు కూడా పనులు కాలేదు. ఇంకా ఏంటంటే ఈ గుంటలు తీయటం మూలాన పాపం ఎస్సీ ఎస్టీ వాళ్ళు బాగా ఇబ్బంది పడ్డారండి. మా ఊరి పరిస్థితి దారుణాతి దారుణంగా ఉందండి. కనీసం ఇవన్నీ కూడా గోతులు ఎటు వెళ్ళినా కానీ వాళ్ళు ఎంతమందిని యాక్సిడెంట్ చేశారు, ఎంతమందిని చేశారు. మేము కొన్ని రోజులైతే ఈ రోడ్డును కూడా రాలేకపోయామండి. సెలపోటు రోడ్డున ఏందనంటే మా ఇష్టం రా, మీరేం చేస్తారా అనేది చెప్పారండి. రోసి గారి కాడ ఈ నష్టపరిహారం మొత్తం చెల్లించి ఈ దళితులకి న్యాయం చేయాలని కోరుతున్నానండి.
మట్టిని ఆదాయ వనరుగా మార్చుకుని వైకాపా నేతలు 5 ఏళ్ల పాటు చెలరేగిపోయారు. గనులు, రెవెన్యూ శాఖలతో పాటు విజిలెన్స్ విభాగం కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి విచారణ చేస్తే ఏ మేరకు అక్రమాలు జరిగాయో తేలుతుంది.